గారు ఏం రాస్తున్నారు?
ఏమ్మా ఏదో రాసుకుంటున్నానే, అలా అన్నీ అడగకూడదు.
ఏ
అడగకూడదన్నానా? ఏదో రాసుకుంటున్నాను.
సరే, నేను మీతో మాట్లాడదామని వచ్చాను కాసేపు.
ఏ అయ్య బాబాయ్, నీ పని అంతా అయిపోయిందా? నేను చెప్పిన పని అంతాను.
అయిపోయింది.
సరే చెప్పేంటి, పొర తింటావేమో ఇప్పుడు రసం.
ఇంతకీ మీ చిన్నప్పుడు సినిమా అడ్వర్టైజ్మెంట్లు ఎలా వచ్చేవి అత్తయ్య గారు?
మా చిన్నప్పుడా, మా చిన్నప్పుడేమే సినిమా అడ్వర్టైజ్మెంట్లు రిక్షా ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రిక్షాకి అటు ఇటు వాల్ పోస్టులు కట్టేవారు.
ఉమ్.
వెనకాల బోల్డు మంది పిల్లలు పరిగెడుతూ వచ్చేవారు.
ఓ
నేడే చూడండి మీ అభిమాన థియేటర్లో అనేవారే రాముడు భీముడు ఏటేటో మా అమ్మమ్మ వాళ్ళు చూసేవారు.
ఉమ్, ఉమ్,
మమ్మల్ని ఏం తీసుకెళ్ళేవారు కాదు.
ఉహుం. అవునా? ఇంతకీ మీకు అభిమాన్ థియేటర్ కూడా ఉందా?
అభిమాన థియేటర్ ఆవకాయ బద్ద ఓ ఉంటే పట్టుకుంటావు. ఏ సినిమా హాల్లోనో ఉన్నాయని చెప్పేవా మేము నీకు పెళ్లి చేసుకునేటప్పుడు?
నాకు ఆవకాయ బద్ద కావాలి.
అయ్యి బాబోయ్, ఆవకాయ బద్ద అయితే మోగాడు ముందు ముక్కు కొక్కడం తప్పుట.
ఎందుకు గోక్కున్నారు మరి?